కేరళ వచ్చాక ఏదేదో ఊహించుకున్నా అనమాట. ఊహకు తగ్గ కాకుండా హాస్పిటల్కి రావాల్సి వచ్చింది. నా బాధలన్నీ ఇక్కడున్న డాక్టర్స్కి, మా ఇంట్లో ఉన్న శివయ్యకి మాత్రమే తెలుస్తుంది. అసలు ఏమైంది, హాస్పిటల్కి ఎందుకు వచ్చావంటే పాయింట్కే వస్తున్నాను. విహానాకి టమాటీ ఫీవర్ వచ్చిందనమాట. అది ఇంతకుముందు నుంచి ఇక్కడ మేముంటున్న ఏరియాలో పిల్లలందరికీ వచ్చిందంట. అది తెలియక ఓ తెగ బయట ఆడిచ్చేసాను. సో విహానాకు రావడము జరిగింది, తగ్గడము కూడా జరిగింది. కానీ దాని సిమ్టమ్స్ వచ్చేసి కాళ్ళకి చేతులకి కొంచెం చిన్న పొక్కుల్లా వచ్చాయి అనమాట. ఇచ్చింగ్ కూడా ఉంటుంది. అది ప్రమాదం కాకపోయినా చాలా సఫర్ అవుతారనమాట. ఫైవ్ డేస్ కేర్గా చూసుకుంటే తగ్గిపోయింది. ఇంకా చిన్న షాపింగ్కి అయితే వచ్చాము. అక్కడ ఈ బుల్లెట్ని చూసి విహానకు కొనేద్దామని ఓ తెగ ఆలోచనలో పడ్డారు. ఇంకా కొనలేదు, దానికి రీజన్ ఉంది. ఇంకా కూరగాయల మార్కెట్ కూడా వెళ్ళాము. షాపింగ్ అని చెప్పానే, అది నా కోసమే అనమాట. Lunch box, scissor and scale ఇంకా చాలానే తీసుకున్నా. అండ్ ఈ ఐటమ్ చూసి నేను ఏం నేర్చుకోవడానికి వెళ్తున్నానో గెస్ చేసేయండి. Bye bye.